నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సత్యవేడులో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలకు విశేష స్పందన. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణం మూడవ సచివాలయ పరిధికి సంబంధించి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో నిర్వహించిన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలకు విశేష స్పందన వచ్చింది. సోమవారం స్విమ్స్ శ్రీ బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు జరిగింది. ఇందులో భాగంగా దాసుకుప్పం పిహెచ్సి వైద్యాధికారి doctor Gunasekhar, SVIMS cancer unit PRO Chandramohan పర్యవేక్షణలో జరిగిన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలకు పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి రోగులు పాల్గొన్నారు. ఈ క్రమంలో రోగులను స్విమ్స్ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ చైతన్య భాను, హరిత బృందం ప్రాథమికంగా పరీక్షలు నిర్వహించిన అనంతరం పింకు బస్సు ద్వారా మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్, మహిళలకు రొమ్ము క్యాన్సర్ కోసం మెమోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కోసం పాప్ స్మియర్ పరీక్షలను ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాసుకుప్పం PHC MPHO Subrahmanyam, health assistant Shanmugam, పలువురు రోగులు తదితరులు పాల్గొన్నారు.
ఊరికి చూడండి కదా, చెక్ చేయండి. డాక్టర్ ఎవరు?
నమస్కారం అండి. మేము స్విమ్స్ ఎస్బయో తిరుపతి హాస్పిటల్ నుంచి వచ్చాము. మనము ఈ దాస్కుప్పంలో ఒక 5 రోజుల పాటు ఇక్కడ మనము ఒక పింక్ బస్ క్యాంపులు జరుపుతున్నాము. ఈ పింక్ బస్ క్యాంపులు సంవత్సరం నుంచి, అంటే 2024 జనవరి నుంచి తిరుపతి జిల్లా నలుమూలల డిస్టిక్, నలుమూల ప్రదేశాలన్నీ తిరుగుతూ విహెచ్సిస్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం. ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్లు మనము గుర్తిస్తున్నాము. ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ మగవాళ్ళకి మరియు ఆడవాళ్ళకి. మరియు ఆడవాళ్ళకైతే నోటి క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మనము పాప్స్మియర్ అనే పరీక్ష ద్వారా మనం ఇక్కడ టెస్ట్ చేస్తాము.
ప్రతి ఒక్క 30 ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు గర్భాశయ ముఖద్వార టెస్ట్ని మనము ప్యాప్స్మియర్ టెస్ట్ ద్వారా మనం చేసుకుంటాం. దీని ద్వారా ఎర్లీగా రికగ్నైజ్ చేస్తాం. అంటే మనకు క్యాన్సర్ వచ్చే ముందు దశ కూడా మనకు తెలుస్తుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేసుకోవాలి. అలాగే రొమ్ము క్యాన్సర్కి మనకు ఫస్ట్ బ్రెస్ట్ ఎగ్జామిన్ చేస్తారు. మనకి ఎక్కడైనా దాంట్లో మనకు ఒక గడ్డ కానీ ఏదైనా రొమ్ములో డయాగ్నోస్ అయితే మామోగ్రాము 40 ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళందరికీ కూడా మామోగ్రామ్ అనేది ఎక్స్రే లాంటిది. రొమ్ములో ఎక్కడైనా కూడా చిన్న గడ్డ ఉన్నా కూడా మనకు డయాగ్నోస్ చేయగలం. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ఇప్పుడు ముఖ్యంగా వచ్చే క్యాన్సర్లు రొమ్ము క్యాన్సర్, రెండోది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, నోటి క్యాన్సర్. ఈ మూడు క్యాన్సర్లు మనము ఎర్లీగా డయాగ్నోసిస్ అంటే ప్రారంభ దశలో, ప్రారంభం కన్నా ముందు దశలో కూడా మనం రికగ్నైజ్ చేయగలం. కాబట్టి ఈ మూడు క్యాన్సర్లు చాలా విపరీతంగా ప్రాణాంతకంగా ఉన్నాయి. కాబట్టి మనము ఆ మూడు క్యాన్సర్ని మనం డయాగ్నోస్ చేస్తున్నాం. ఈ డయాగ్నోస్ చేసుకొని వీళ్ళందరినీ కూడా ఈ సంవత్సరం పాటు మనము ఎవరైతే డయాగ్నోస్ అయ్యారో వాళ్ళందరినీ మనము తిరుపతికి పంపిస్తాం. అక్కడ వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ స్విమ్స్ మరియు బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ ద్వారా వాళ్ళకి ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో మరియు టెస్ట్లకు కూడా మరియు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. ఇప్పుడు దాకా 10,000 పైగా ఆడవాళ్ళు మరియు మగవాళ్ళు ఈ పరీక్షలు మనకు స్క్రీనింగ్ చేయించుకున్నారు. దాంట్లో చాలా మంది క్యాన్సర్ బయటపడింది, వాళ్ళకి తెలీదు ఉంది అని. ఇట్లా క్యాన్సర్ స్క్రీనింగ్స్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలంటే 10,000 దాకా ఖర్చు అవుతుంది. అదే మీరు మీ ఊరికే వచ్చింది, మీ దగ్గరికే వచ్చింది, ఒక రోజు ఒక గంటలో మీరు ఈ పరీక్షలు చేసుకొని చాలా మందికి లేదనే వస్తుంది. కానీ మనం ఈ స్క్రీనింగ్ లో ఎక్కడో ఒకళ్ళో ఇద్దరు అన్నా మనకు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరీక్షలు ప్రతి ఒక్క ఆడవాళ్ళు, మరి మగవాళ్ళు అయితే నోటి క్యాన్సర్, స్మోకింగ్, గుట్కా, ఈ కైని ఈ ఎక్కువ నవ్వడం వల్ల 40 ఏళ్ళు 50 ఏళ్ళు మగవాళ్ళకి నోటి క్యాన్సర్ వల్ల ఎవరైతే హ్యాబిట్స్ ఉన్నాయో, హ్యాబిట్స్ లేకపోయినా కూడా ఖచ్చితంగా వచ్చి నోరు చెక్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అట్లాగే ఆడవాళ్ళు కూడా 30 ఏళ్ళు పైబడిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ పరీక్షల్ని వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాం. రాబోయే 2 రోజుల్లో మనకు ఈ దాసకుప్పంలో ఏఎస్పురం, ఏఎంపురం, కన్నావరం ఈ రెండు సత్యవేడులో 2 రోజులు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఆడవాళ్ళు వచ్చి మా యొక్క ఈ పింక్ బస్ ని యూటిలైజ్ చేసుకోవాలని ప్రార్థిస్తున్నాం.